రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి దాదాపు పదిహేడు మెడికల్ కళాశాలలను బడుగు బలహీన వర్గాల వారి కోసం తీసుకొని వచ్చి వైద్య విద్యను చేరువ చేసే విధంగా కూడా పరిపాలన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఒక సంవత్సరంన్నర అవుతున్న కాలంలో ఈ ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ అప్పచెప్పి ధనార్జనే ధ్యేయంగా పరిపాలన చేస్తూ బడుగు బలహీన వర్గాల వారికి అన్యాయం చేసే విధంగా కూడా పరిపాలన చేస్తా ఉంది. ఇప్పటికైనా కూడా ఈ కూటమి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని విరమించుకొని వెంటనే ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలని కూడా మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము కోటి సంతకాలు సేకరిస్తున్నటువంటి సమయంలో మహిళలు మేము వాళ్ళు స్వయంగా వచ్చి చెప్తా ఉన్నారు, బడుగు బలహీన వర్గాల కుటుంబాలకి చెందినటువంటి వాళ్ళం మేము, మా పాపని మేము ఎంబీబీఎస్ చదివిస్తున్నాము, సెకండ్ ఇయర్ చదువుతాంది మా అమ్మాయి, ఇప్పుడు ఉన్న పలంగా ప్రైవేటీకరణ చేస్తే లక్షల రూపాయలు మేము వెచ్చించి మా పాపను చదివించలేము, మధ్యలోనే మాన్పించాలనే నిర్ణయానికి వచ్చాము. కాబట్టి మేము కోటి సంతకాలు కాదు ఎన్ని వేల లక్షల కోట్ల సంతకాలైనా కూడా మేము పెడతాము. ఖచ్చితంగా కూడా గవర్నర్ గారికి ఇవ్వండి, మేము జగనన్న పక్షాన నిలబడతాము. ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయకుండా మీరు ఏ ఉద్యమమైనా చేయండి, మేము స్వచ్ఛందంగా పాల్గొంటాము అని ప్రజలు గాని బడుగు బలహీన వర్గాల వారు గాని మహిళలు అందరూ కూడా ఒక ముక్త కంఠంతో తెలియజేస్తా ఉండడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. ఇప్పటికైనా కూడా మీరు కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈ విరమణ మీరు ఈ అంశాన్ని వెంటనే విరమించుకోవాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రశ్నించడానికి, ప్రజల తరపున పోరాడడానికి సిద్ధంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.